వైజాగ్ ఆర్కే బీచ్లో నాకు ఒక సన్నివేశం కనిపించిందండి. ఆ సన్నివేశమే ఇది. ఒక యువకుడు ఇలాగ రంగు పూసుకుని ఒక శిల్పం మాదిరిగా గంటల తరబడి నిలబడటం భలే ముచ్చటేసిందండి. శతకోటి దరిద్రాలకు అనంత ఉపయోగాలని ఈ కుర్రోడు ఎంపుకున్నటువంటి మార్గం చూసి నాకు ఒక రకంగా బాధేసింది, మరో రకంగా జాలేసిందండి. ఒళ్ళంతా రంగు పూసుకుని గంటల తరబడి ఇలాగ ఒక స్టాచ్యూ మాదిరిగా, ఒక విగ్రహం మాదిరిగా నిలబడటం అంటే సామాన్య విషయం కాదండి. ఈ సెటప్ అంతా కూడా చూడండి, ఒక పెట్టిలో ఒక ఎల్ఈడి పెట్టుకున్నాడు, రీఛార్జబుల్ ఎల్ఈడి పెట్టుకున్నాడు, ఒక క్యూఆర్ కోడ్ పెట్టుకున్నాడు.
కదలకుండా నిలబడటం అన్నమాట. కూటి కోసం కోటి విద్యలు అంటాం కదా, ఈయన ఎంచుకున్నటువంటి మార్గం అనమాట. చిన్న బాక్స్ సెటప్ అంతా చూపించాను కదా, ఇలాగ కదలకుండా నిలబడటమే ఇది మాట అండి. ఎవరికైనా దయగలిగి క్యూఆర్ కోడ్ అయినా వేయచ్చు, లేదా డబ్బులు అయినా వేయచ్చు. అంటే ఇక్కడ ఏదో ఎగతాళిగా చూస్తూ ఉంటా ఉంటాం మన దేశంలో, కానీ ఫారిన్ దేశాల్లో ఇలా వైలిన్ వాయించేవాళ్ళు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాయించేవాళ్ళు, డ్యాన్సులు చేసేవాళ్ళు చాలా ఆదరిస్తారండి. అక్కడ డాలర్ డాలర్లు వేస్తూ ఉంటారు. కానీ ఇండియాలో మాత్రం పెద్దగా ఆదరణ లేదు. అలాగా కదలకుండా గంటలు గంటలు నిలబడటం అంటే చిన్న విషయం కాదండి, అసలు మామూలు విషయం కాదు. నిజంగా ఇలాంటి వాళ్ళకి ఇది ఇది ఒక రకమైనటువంటి కళ. మనం కదలకుండా ఒక నిమిషం నిలబడాలంటే నిలబడగలమా? నేను చూసి ఒకసారి స్టన్ అయ్యాను నేను, స్టాచ్యూ ఏంటి అని. మళ్ళీ తీరా చూస్తే దగ్గరికి వచ్చాక తెలిసింది. చాలా గ్రేట్ అండి నిజంగా. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక డెఫినెట్గా చూడండి, క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసి మీకు తోచిన సహాయం చేయండి. ఇలాంటి కళాకారులు కూడా మనం ఆదరించాలి డెఫినెట్గా. చాలా గ్రేట్ అండి.
నిజంగా నేను చూసిన వాళ్ళలో పేదరికంలో ఉన్న వాళ్ళే చాలా నిజాయితీగా ఉంటారండి. ఈ యువకుడు కూడా అదే కోవకు చెందినాడు. పశ్చిమ బెంగాల్ కలకత్తాకు చెందినటువంటి ప్రతీక్ ఘోష్ అనేటువంటి ఇతను ఈ ఇరవై ఏడేళ్ళు వయసు అండి. ఇలా నేను వెళ్ళిపోయేటప్పుడు చూశానండి. ఈ సరే అతని సంపాదన ఇప్పుడు డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేను డిస్టర్బ్ చేయలేదు. మళ్ళీ మేము త్రీ ఫోర్ అవర్స్ తర్వాత వచ్చినప్పుడు కూడా ఉన్నాడు, ఇంకా మోటాముళ్ళు సర్దుకుని వెళ్ళిపోతున్నాడు అనమాట. ఆ సమయంలో నేను రిక్వెస్ట్ చేశాను, చేస్తే అయిపోయిందండి, క్లోజింగ్ అండి ఇంకా అని అన్నాడు. కాదయ్యా, నేను ఒక యూట్యూబర్ని, సరదాగా నీకు పాజిటివ్గా సపోర్ట్ చేయడానికి నేను ఒక వీడియో చేస్తాను అంటే మళ్ళీ అన్నీ సర్దుకుని ఆ ఎల్ఈడి బాక్సు అవన్నీ కూడా ఆ క్యూఆర్ కోడ్ అన్నీ పెట్టుకుని నా కోసం మళ్ళీ అతను నిలబడ్డాడండి. ఎంత నిజాయితీ అండి, ఎంత కట్టుబాటు, ఎంత డిసిప్లిను నాకు నచ్చిందండి. నచ్చి నాకు తోచిన సాయం చేయాలని వెంటనే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అతనికి పైసలు ఇచ్చానండి. చాలా సంతోషపడ్డాడు. నేను అతని వివరాలు అడిగి మాట్లాడాను, సరదాగా మాట్లాడాడు. ఎందుకు ఈ మార్గాన్ని నువ్వు ఎంచుకున్నావు అని అడిగితే ఆయన వివరాలు చెప్పాడు.
నా కుటుంబ పోషణ కోసం నాకు ఈ మార్గం అనిపించిందండి అని చెప్పాడు. ఏంటంటే ఎందుకంటే ఇతని మీద ముగ్గురు నలుగురు తల్లిదండ్రులు, సిస్టర్సు అందరూ కూడా డిపెండ్ అయి ఉన్నారంటండి. వాళ్ళ కోసం ఎంత వస్తుందో ఈ రంగు పూసుకుని ఏదో కూలీ నాలి చేసుకుని బతకచ్చు కదా అంటే, ఇది చాలా కష్టమైన పని అని నాకు తెలుసండి. అయినప్పటికీ కూడా నేను ఎంచుకున్నాను. ఎందుకంటే రంగులు కొనాలి, రోజు రంగు వేసుకోవాలి, మళ్ళీ నేను కడుక్కోవాలి, ఇదంతా చాలా పెద్ద టాస్క్ అండి. అయినప్పటికీ కూడా అలవాటు అయిపోయింది. పదిహేడు నెలలుగా ఈ రకమైనటువంటి లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నామని చెప్పాడు. అయితే ఇది రోజుకి ఎంత వస్తుందయా అని అడిగితే, లేదంటే ఒక రోజు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు వస్తుందండి అని చెప్పాడు.
చూడండి, వెస్ట్ బెంగాల్ కలకత్తా నుంచి వచ్చాడండి ఈయన. ఎంత కష్టం అండి ఇలా నిలబడటం అంటే, అసలు ఏమాత్రం చలనకుండా స్టాట్యూ మాదిరిగా నిలబడ్డాడండి గంటలు గంటలు. మేము ఎప్పుడో ఇందాక వెళ్ళినప్పుడు చూసాం, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నైన్ ఓ క్లాక్ అవుతుందండి. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ అవర్స్ అలా నిలబడ్డాడంటే మరి ఇంకెంత ఆదాయం వస్తుందో తెలీదు. నిజంగా ఇలాంటి కళాకారులు అయితే డెఫినెట్గా మీరు సపోర్ట్ చేయండి. క్యూఆర్ కోడ్ కూడా పెట్టాడు, అవకాశం ఉన్నవాళ్ళు క్యూఆర్ కోడ్ వేయండి, లేదా డబ్బు ఉంటే డబ్బు వేయండి. చిన్న సెటప్ అండి, అంటే చిన్న బాక్స్ పట్టుకుని బయలుదేరాడు. నిజంగా ఒక ఐదు వందల రూపాయలు వచ్చినా కూడా తక్కువే అయింది రేట్. Thank you, bye.
అన్ని ఫెసిలిటీస్ ఉండి చదువుకోవడానికి ఫీజులు అన్ని వసతులు కల్పించిన తల్లిదండ్రులు చాలామంది యువత దుర్వ్యసనాలకు లోనవుతున్నారండి. గంజాయి అను, డ్రగ్స్ అను, సిగరెట్లను, మందను, ఇలా రకరకాల వ్యసనాలకు లోనైపోతున్నారు.
West Bengal Calcutta అండి. ఇది పదిహేడు నెలల నుంచి ఈ వృత్తిని చేపట్టుకుంటే how many earn everyday?
Seven hundred, eight hundred, nine hundred.
అలా వస్తుందండి. వెయ్యి రూపాయల లోపే వస్తుందండి ఇతనికి రోజుకి. అంటే ఈ రంగులు పోసుకోవాలి, కొనుక్కోవాలి, మళ్ళీ నిలబడాలి కదలకుండా. దయదలిసి ఇస్తే ఇచ్చారు, లేకపోతే లేదు. ఎవరిని అడగడు ఆయన, ఎందుకంటే కదలడు కదా, అతను బొమ్మలాగా ఉంటాడు. దయదలిసి ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే ఆ రోజు కడుపు నింపుకుంటాడు, లేదంటే కనుక లేదు. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి దయచేసి, ప్లీజ్. Thank you.
ఈ అరుదైన కళాకారుని కలుసుకున్న తర్వాత అక్కడ సమీపంలోని వాసన్ పోలి అనేటువంటి మిలెట్ దోశలు, ఇడ్లీలు వేసేటువంటి ఒక హెల్దీ హోటల్కి వెళ్ళామండి. మా సిస్టర్స్ కూడా వచ్చారు. మా వదినమ్మతో పాటు మా సిస్టర్ని కూడా సరదాగా తీసుకెళ్ళాను. రోజువారీ తినే టిఫిన్లు అవన్నీ కూడా మామూలుగా ఉంటాయి. అంటే ఆరోగ్యానికి మేలు కూర్చేటువంటి టిఫిన్లు, ఆహారాన్ని మనం తీసుకోవాలండి. చాలాసార్లు చెప్పుకున్నాం కదా, విలువైనటువంటి కోట్ల విలువైనటువంటి ఈ దేహానికి సరిపడేటువంటి పోషక విలువలతో ఉన్నటువంటి ఆహారాన్ని బయటికి వెళ్ళినప్పుడైనా తినడం అనేది శ్రేయస్కరం. అది నెతుక్కొని కొద్ది కాస్ట్లీ అయినా కూడా తినాలి. ఎందుకంటే మన ఆరు అడుగుల దేహానికి ఆరు అంగుళాల నాలుక ముఖ్యమా, ఆరు అడుగుల దేహం ముఖ్యమా అనేది మనం నిర్ణయించుకోవాలండి. అందుకనే నేను నెతికి ఈ ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడికి వెళ్ళాలని. మా సిస్టర్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశాను. మీరు ఎప్పుడైనా బయట టిఫిన్ తినాలని అనుకుంటే కనుక ఈ హోటల్కి వెళ్ళండి, కొద్ది కాస్ట్లీ అయినా కూడా. ఇంచక్క అన్ని రకాల మిల్లెట్స్తో వేసి మంచి ఆయిల్స్తో చేస్తున్నటువంటి ఈ హోటల్ చాలా బాగుందండి. ఈ హోటల్ గురించి మరో వీడియోలో మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. రకరకాల దోశలు, మిల్లెట్ దోశలు, మిల్లెట్ ఇడ్లీలు మనం ఇక్కడ రకరకాలు దొరుకుతాయి అన్నమాట అండి. వాటి వివరాలు, ఎందుకు ఈ మిల్లెట్ హోటల్ ఈయన పెట్టాడు, చాలా ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ అండి ఈ ఓనరు. ఆయన గురించి కూడా మళ్ళీ మీకు చెప్తాను నేను. పది మందికి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి పెట్టారనమాట అండి హోటల్. అన్నీ కూడా చాలా టేస్ట్ ఉన్నాయండి. ప్లస్ రుచితో పాటు మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నటువంటి ఈ మిల్లెట్ హోటల్ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఈ మిల్లెట్లో ఈ మిల్లెట్స్లో ఏమేమి పోషకాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, వీళ్ళు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కింద వాడతారు, ఇవన్నీ కూడా నేను చెప్తానండి. మళ్ళీ వాసన్ పోలి అంటారండి వీళ్ళు. అంటే మన పొట్టిక్కలు అంటాం కదా, మనకి కోనసీమ ఏరియాలో దొరుకుతాయండి పొట్టిక్కలు. అంటే మనకు పనసాగుతో చుట్టి చేస్తారు. వీళ్ళు ఏంటంటే విస్తరాకులో పెట్టి చేస్తున్నారు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఆవిరితోనే, ఎక్కడ కూడా ఆయిల్ వాడరు. మొత్తం అంతా కూడా మిల్లెట్సే. ఇక్కడ తయారైనటువంటి జంతికలు, కారపూస ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ మిల్లెట్స్తోనే ఉంటాయి. కొంచెం కాస్ట్లీ ఉంటాయండి మిగతా హోటల్స్తో పోల్చుకుంటే, కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. అయినా కూడా ఆరోగ్యాన్ని పాడు చేసుకుని బయట హోటల్స్లో నానా చెత్త గడ్డి గాడతనం తిని కంటే ఇది చాలా బెస్ట్ కదా. అందుకని మీరు ఎప్పుడైనా బయట దొరికితే కనుక, ఎక్కడైనా మిల్లెట్ హోటల్స్ దొరికితే కనుక అవి తింటాక ప్రిఫర్ చేయండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి ముఖ్యంగా. ఇదేనండి పొట్టెక్కలు అంటాం కదా, చూడండి మీకు ఈ ఇస్త్రాకులో ఆవిరితో తయారు చేస్తున్నటువంటి పొట్టెక్కలు. అంటే మనం పొట్టెక్కలు అంటాం, వీళ్ళు వాసన పోలి అంటారు అనమాట. ఇది కూడా చాలా టేస్ట్ ఉన్నదనమాట. చాలా డిమాండ్ ఉంది. వీకెండ్స్లో అయితే మాత్రం అసలు నించుట కూడా ఖాళీ ఉండదంట. మేము నార్మల్ డేస్లో వెళ్ళాం కాబట్టి కొంచెం లేజర్గా కూర్చున్నాం. మా అన్ని రకాల వెరైటీస్ మేము టేస్ట్ చేసామండి. ఎందుకంటే మిల్లెట్స్ అనేది చాలా లేట్గా డైజెస్ట్ అవుతుందండి. వెంటనే ఇడ్లీల మాదిరిగా అవ్వదు. ఒక ఒకటి రెండు టిఫిన్లు తిన్నా కూడా చాలాసేపు ఉంటుంది. ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, అన్ని రకాల పోషకాలు ఉంటాయి. వీళ్ళ హోటల్ గురించి మరో ఎపిసోడ్లో మీకు డిస్కస్ చేస్తాను. ఇదైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ అరుదైన కళాకారుడితో మాట్లాడి సరదాగా ఇక్కడ టిఫిన్లు చేసి మళ్ళీ ఇంటికి తిరిగి బయలుదేరామండి. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then bye అండి. మీరు కనుక నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.